Hari ఓం. Vedanta Vignanamu పాఠము 72, శ్రీ విద్య. మహర్షులు జీవునికి మోక్షమునకు మధ్య ఒక దేవత అవసరమని నిర్ణయించి మంత్రశాస్త్రం సృష్టించినారు అనుకున్నాం. జీవుడు, దేవత, మోక్షము, మధ్యలో దేవత. జీవుడు తన ఇష్టదేవత అనుగ్రహము వలననే మోక్షము పొందగలడు. ఇది క్రమముక్తి సుసాధ్యము. ఏమీ లేని దాని నుండి ఈ ఉన్నట్లు కనిపించుతున్న ప్రపంచం పుట్టదు. ఉన్నదాని నుండియే ఉన్నది పుట్టును. జడము నుండి చైతన్యం పుట్టదు. చైతన్యము నుండియే చైతన్యం పుట్టును. కావున చరాచర సృష్టికి మూల కారణము పరాశక్తియే. ఆమె ఆరాధనయే శ్రీ విద్య. శ్రీ విద్యా ఉపాసకులు ఇహమందు సుఖమును పరమందు మోక్షమును పొందగలరు. ఆమెయే సరస్వతి, ఆమెయే లక్ష్మి, ఆమెయే కాళీమాత, ఆమె త్రిపుర సుందరి, బాలా త్రిపుర సుందరి, గాయత్రి, చాముండి మొదలైన నామములతో విరాజిల్లుచున్నది. జీవుడు ఉపాసన ద్వారా ఆ దేవతామూర్తి యొక్క సాలోక్య, సామీప్య, సారూప్య, సాయుధ్యములను పొందగలడు. ఈ స్థితిని సవికల్ప సమాధి ద్వారా పొందవచ్చును. వికల్పమనగా కల్పన. ఒక దేవతామూర్తిని అంతఃకరణమందు కల్పించుకొని ఆ మూర్తిలో తాదాత్మ్యమును పొందుట, ఇది ద్వైత స్థితి. ఇందు ధ్యాత ధ్యేయము విడిగా కనిపించును, సాయుధ్యములో ఒకడైపోను. మరి రెండవది నిర్వికల్ప సమాధి. నిర్వికల్ప సమాధిలో జీవునకు పరమాత్మకు మధ్య దేవత లేడు. జీవుడు సరాసరి బ్రహ్మలో లీనము అయిపోటయే అద్వైత స్థితి. ఇటు స్థితి ఒక్క సర్వసంగ పరిత్యాగులైన యతీంద్రులకు మాత్రమే సాధ్యము. ప్రతి జీవి కాంక్షించున్నది ఈ లోకమందు సుఖము, పరలోకమందు మోక్షము. ఇందులకు కర్మ, జ్ఞాన, భక్తి మార్గములు చెప్పబడినవి. ఈ మూడింటి యొక్క సంపుటి యోగము. యోగం అంటే పరమాత్మతో జీవుడు ఐక్యము కావటానికి చెప్పేది క్రియాశీలక మార్గము. కర్మజ్ఞానమునకు ముఖ్యంగా భక్తి అవసరము. శ్రద్ధ వలనే కర్మలు ఫలించును, జ్ఞానం లభించును. కర్మలు నిత్య, నైమిత్తిక, ప్రాయశ్చిత్త, నిషేధ, కామ్యకర్మలు అని 5 విధములుగా విభజించవచ్చును. నిష్కామ కర్మల వలన వాసనారహితమై పునర్జన్మరాహితమైన బ్రహ్మలోక ప్రాప్తి లభించగలదని వేద వేదాంగంలో చెప్పబడినది.
అలా చెప్పబడినను నిష్కామ కర్మ అంటే కర్మ సన్యాసమును దారి తీసి మానవులు అటు కర్మకు ఇటు జ్ఞానమునకును రెంటికి చెడ్డ రేవడ కాగలరని శ్రీ శంకర భగవత్పాదులు కూడా కొంత కర్మకాండను అనగా ఉపాసనాకాండను ప్రవేశపెట్టినారు. వారి మఠాలలో శివలింగ పూజలు, శారదామాత పూజలు జరుగుతున్నవి కదా. మరి వారు కూడా దేవీ స్తోత్రములు, నరసింహ స్తోత్రము, దక్షిణామూర్తి స్తోత్రం మొదలైన స్తోత్రములలో మూర్తి ఆరాధనను అంగీకరించినది వారే కదా. గృహస్థులు కామ్యకర్మలు చేసి ధర్మబద్ధమైన కోరికలు దైవానుగ్రహము వలన పొందుటలో తప్పేమిటి? నిషిద్ధ కర్మలు మాత్రం చేయరాదు. ముందుగా ద్వైతము, తరువాత అద్వైతము. నేను నా దేవత ద్వైతము, నేనే దేవుడను అది అద్వైతము. కావున ఉపాసనలో ద్వైతము నుండి అద్వైతమునకు మార్గము, గమ్యము అద్వైతమే. ముందర ద్వైతము, తర్వాత అద్వైతము, గమ్యం మాత్రం అద్వైతమే. బ్రహ్మ సాక్షాత్కారమే కదా కావలసింది. అప్పుడే జన్మరాహిత్యము. యోగాభ్యాసం వలననే బ్రహ్మజ్ఞానము కలుగును. స్వస్తి.